అందరి కొరకు, అన్ని సమస్యల కొరకు ప్రార్థించాలని దేవుడు నాకు ఈ తలాంతు ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు నిన్న ఈవినింగ్ టైంలో నేను దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు అనమాట. ఏమనంటే, చాలామంది ప్రార్థన అవసరతలు ఉన్నాయి వాళ్ళకి, చాలామందికి చెప్తుంటారు ప్రార్థన చేయమని చెప్పి. సో దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు ఏమంటే అందరి కొరకు ప్రార్థన చేయమని చెప్పి. అందుకే దేవుడు కొత్త ఛానల్ క్రియేట్ చేయమని కూడా నాకు ఆలోచన ఇచ్చాడు. ఆ ఛానల్ పేరు కూడా ప్రతిరోజు ప్రార్థన అని పెట్టమని చెప్పేసి నాకు దేవుడు ఆలోచన ఇచ్చాడు. ఆ ఆలోచన బట్టి ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అందరి కొరకు కూడా, అన్ని సమస్యల కొరకు కూడా ఒక్కొరొక్కరుగా ఒక్కొరొక్కరుగా అందరి ద్వారా ప్రార్థనలు ఈ ఛానల్ ద్వారా అందరికీ అందించాలని నేను ఆశపడుతున్నాను. అందరి కొరకు ప్రార్థించాలి అని నేను ఆశపడుతున్నాను. కాబట్టి దేవుడిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. అలాగే మీ ప్రార్థన అవసరతలు ఏమున్నా సరే మీరు ఖచ్చితంగా మాకు కామెంట్స్లో చెప్పచ్చు, లేకపోతే మీకు నెంబర్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరత ఏంటి, మీ పేరేంటి, మీ సమస్య ఏంటి, అవి మాకు వాట్సాప్ చేస్తే మీ కొరకు ప్రార్థన చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది మీకు ఇష్టమైతేనే. లేదు పర్సనల్గా నా కోసం ప్రేయర్ చేయండి, నా సమస్య పర్సనల్ కాబట్టి పర్సనల్గా ప్రేయర్ చేయండి అంటే పర్సనల్గానే ప్రేయర్ చేస్తాం. లేదు యూట్యూబ్లో పెట్టండి, నాలా ఎంతమంది ఈ సమస్యలతో బాధపడుతున్నారో నాకు తెలియదు కదా, చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా ఈ ప్రార్థన ఉపయోగపడాలి, వారి జీవితాల్లో కూడా ఈ ప్రార్థన ద్వారా కార్యాలు జరగాలి అని ఒకవేళ మీరు ఆశపడుతున్నట్లయితే ఖచ్చితంగా యూట్యూబ్లో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ ద్వారా మీరు ఉపయోగించుకోండి. మీ ప్రార్థన అవసరతలు మాకు పంపించండి, మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవుడే ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడు కాబట్టి డెఫినెట్లీ మీ జీవితాల్లో కూడా దేవుడే ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మరొకసారి హృదయపూర్వకంగా దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ప్రార్థన అంశములను మాకు తెలియజేయగలరు. అందరికీ ప్రైజ్ the lord.